Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుపల్ల కోడ ఫ్రెండ్స్ అమ్మకానికి వచ్చింది. ఇక్కడ ఈ బేటలో రైట్ సైడ్ ఉన్న సో మైల కోడే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది సైజు 60 సైజు ఉంది. రీసెంట్గానంటే 10 రోజుల క్రితం నాలుగు పళ్ళకు వచ్చిందంట. సో రెండు పళ్ళలో ఒకసారి పందాలు కూడా పాల్గొంది. కొణిదెల పందెంలో రెండు పళ్ళ పాల్గొంది. కోడి యొక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా. సో కర్నూలు లోకలే ఉంటుంది. వెంకాయపల్లి ఎల్లమ్మ దగ్గర పుల్లయ్య కాలేజీ, పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజీ వెనకాలంట వాళ్ళ అడ్రస్. సో ఫ్రెండ్స్, మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో మంచి హుషారైన కోడి అంట ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర సింగిల్ కోడి మాత్రం ఉంది. సో లెఫ్ట్ సైడ్ ఉన్న కోడ వాళ్ళది కాదు. ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.